అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక తాజా సమాచారాన్ని అయితే తీసుకొచ్చింది అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి. ఇక్కడ మరొక రెండు రోజుల్లో అంటే ఎనిమిదో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది, మే ఎనిమిదో తారీఖున. మరి ఎనిమిదో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుని ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన మార్గదర్శకాలు విడుదల చేసి అందులో భాగంగా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ఇరవై వేల రూపాయల సాయాన్ని విడతల వారీగా ఇస్తామని చెప్పారు కదా. మరి ఆ విడతల వారీగానే ఈ యొక్క సాయాన్ని అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే చేస్తున్నాయి. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరి వారంతా కూడా ఎదురు చూస్తున్నట్లుగానే యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వేయబోతున్నట్లు మనకు ఆదేశాలు అయితే అందించిందనమాట కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసుకోవాలని మనకు తప్పకుండా ఇప్పుడు మిస్ అవ్వకుండా మీరు ఈ విధంగా చేసుకుంటేనే మీకు డబ్బులు వస్తాయని చెప్పి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చిందనమాట. మరి రైతులు ఏం చేయాలి ఏంటనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేసేయండి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది అందుబాటులోకి వస్తుంది. అలాగే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, స్కిప్ చేయకుండా చూసేయండి. మరి తప్పకుండా లైక్ చేయండి వీడియోని. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. అలాగే లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో షేర్ చేసేయండి. షేర్ చేసి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం నేను ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటాను. మరి ఇప్పటికే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా యొక్క సాయాన్ని అందించేందుకు సిద్ధమైపోయాయి. మరి ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తున్నారు, ఏంటి, ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాలను మనం చూసినట్లయితే ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సీఎం చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి పదమూడు వేల ఐదు వందల రూపాయల స్థానంలో మనకైనా మనం ఖచ్చితంగా మేము మీకు అందరికీ కూడా నేను ఇరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి ఆయన ఆదేశాలు అయితే ఇచ్చారు. మరి ఆయన ఇచ్చినటువంటి ఆదేశం ప్రకారం ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకం ద్వారా ఇరవై వేల రూపాయలను అందించేందుకు సిద్ధమైపోవడం జరిగిందనమాట. మరి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు రెండు కూడా మనకి యొక్క పథకం ద్వారా మనకు డబ్బులను ఇచ్చేందుకు ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చేసింది. మరి ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విధంగా చేసుకోవాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి ఇక్కడ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకమే కాకుండా మరొక పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు డబ్బులను వేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఇప్పటికే మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు ఇస్తారా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటే మరి అన్నదాత సుఖీభవ కాదు, మరొక ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులు వేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి ప్రతి రైతు కూడా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మీరు లబ్ధి అయితే పొందవచ్చు. మొత్తానికి ఈ పథకాల ద్వారా మీరు లబ్ధి పొందాలంటే ముఖ్యంగా ఈ యొక్క పథకాలకు మీరు ముందుగా దరఖాస్తు చేసుకోవాలి. ఈ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. మీరు ఎప్పుడైతే దరఖాస్తు చేసుకుంటారో మీ దరఖాస్తులను పరిశీలించి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి అవకాశం అయితే ఉంటుందన్నమాట. మీరు ముందుగా ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. ఇక దరఖాస్తు చేసుకునేటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం కానీ ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ మీరు చేయాల్సి ఉంటుంది. ఎప్పుడైతే మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుందన్నమాట. మరి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి కూడా ఎక్కువగా అవకాశం అయితే ఉంటుంది. తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది పూర్తి చేయండి. ఇక దాంతోపాటుగా కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం రెండు కలిపి అనర్హత ఉన్నటువంటి రైతులందరినీ కూడా గుర్తించేందుకు మనకు రైతు గుర్తింపు కార్డును అయితే తీసుకొచ్చాయి. మరి రైతు గుర్తింపు కార్డు కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుంటే దానిని బట్టి మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ధారిస్తుందన్నమాట. ఎందుకంటే చాలామంది అర్హత లేని రైతులంతా కూడా ఈ సాయాన్ని పొందుతున్నారని, మరి ఈ సాయాన్ని పొందడం వల్ల చాలామందికి ఈ యొక్క డబ్బులు అనేది తీసుకోలేక ఇబ్బంది పడుతున్నారని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఈ యొక్క అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగింది. మరి ఇటువంటి వారందరికీ కూడా మనకు ఇక్కడ ప్రభుత్వం అయితే అవకాశాన్ని కల్పించి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి ప్రభుత్వం అయితే క్లారిటీ అయితే ఇచ్చింది. ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా వెంటనే ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే ఇచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. ఈకేవైసీ ఎన్పిసిఐ లింక్తో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సాయాన్ని కూడా మనం తీసుకోవచ్చు అనమాట. మీరు తప్పకుండా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధిని అయితే పొందొచ్చు. మరి ఇప్పటికే మనకు అన్నీ రెడీగా ఉన్నటువంటి రైతులకైతే డబ్బులు అయితే పడిపోతాయి. ఎనిమిదో తారీఖున సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి ఆయన కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని ఆ నిర్ణయం అనేది మనకు వెల్లడిస్తారనమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఖచ్చితంగా మీరు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. దాని ప్రకారం మీరు ఈ విధంగా చేసుకున్నట్లయితే మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది, లేకపోతే డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకు అలాగే ఇవన్నీ కూడా మీరు చేసుకుని లబ్ధి అయితే పొందవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు సాయాన్ని అందించడానికి సిద్ధంగా ఉన్నాయి. మరి అర్హుల జాబితా కూడా విడుదలవుతుంది మరొక రెండు రోజుల్లో. ఈ అర్హుల జాబితాలో కూడా మీ పేరుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే వస్తాయి. గుర్తుపెట్టుకోండి ప్రతి రైతన్నా కూడా ఈ విధంగా చేసుకుని మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరి. దీంతోపాటు రైతు గుర్తింపు కార్డు కూడా తప్పనిసరి అనమాట. నేను ఎందుకు ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, మీరు అర్థం చేసుకోవాలి. మీకోసమే డబ్బులు రావాలంటే ఇవన్నీ కూడా కంపల్సరీ కాబట్టి మీకోసమే నేను ఈ విషయాన్ని అయితే పదే పదే కూడా మీకు గుర్తు చేస్తున్నాను. మీకు డబ్బులు రావాలంటే తప్పకుండా మీకు ఈ యొక్క పథకం ద్వారా ఈ రైతు గుర్తింపు కార్డు అనేది చాలా అవసరం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రైతు గుర్తింపు కార్డుకు మీరు మిస్ అవ్వకుండా అప్లై చేసుకోండి. ఈ రైతు గుర్తింపు కార్డు ఉంటే మీకు ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులన్నీ కూడా నేరుగా అకౌంట్లోకి వచ్చేయడానికి అవకాశం అయితే ఉంది. కాబట్టి మీరు తప్పకుండా రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకోండి. రైతు గుర్తింపు కార్డుకు అప్లై చేసుకుని దాని ప్రకారం మీరు కనుక చేసుకో ఇది చేసుకుంటే తప్పకుండా మీకు డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని దాని ప్రకారం మీరు అప్లై చేసుకోండి. మీకు డబ్బులు అయితే వస్తాయి ఈ పథకం ద్వారా. ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా మిగిలినటువంటి వారికి డబ్బులు అయితే వస్తాయన్నమాట.
అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్తో అయితే మీ ముందుకైతే రావడం జరిగింది.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సిద్ధంగా ఉండండి మీరు యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. ఇప్పటికే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అందించాయన్నమాట.
మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇక్కడ కీలక ప్రకటన అయితే విడుదల చేసింది.
మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఇది చాలా మంచి అవకాశం అని మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే మనం ఎదురు చూసాం ఎప్పుడు వస్తాయి ఈ డబ్బులు అని చెప్పేసి.
మరి ఇప్పటికే రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నా కూడా మనకు అనేక వాయిదాలు అయితే పడుతూ వచ్చాయి.
మరి ఎదురు చూసినట్లుగానే ఇక్కడ అర్హత ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క సాయాన్ని అందించడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. మరి ఎవరైతే రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందవచ్చు.
ఇక ఎట్టకేలకు రేపైతే మనకు కేబినెట్ మీటింగ్ అయితే ఉంది సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన.
మరి రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా ఉన్న ఈ యొక్క డబ్బులను అందించడానికి.
ఇక రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క పథకానికి సంబంధించి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట.
మరి తప్పనిసరిగా మీరు ఇలా చేసుకుని లబ్ధి పొందండి అని చెప్పి కూడా ఇక్కడ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఆదేశాలు అయితే అందించాయి. మరి రైతులు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు కాబట్టి అప్లై చేసుకున్న వారు ఉన్నారు. మరి మీరంతా కూడా ఏం చేయాలంటే అర్హుల జాబితాలో మీ పేర్లు వచ్చాయా లేదా అని చెప్పి మీరు చెక్ చేసుకోవాలి.
మరి డేట్ అయితే ఫైనల్ డేట్ అయితే ఫిక్స్ చేస్తున్నారు.
మరి అర్హుల జాబితాలో మన పేర్లు వచ్చాయా లేదా అని చెప్పేసి మనం ఎలా చెక్ చేసుకోవాలంటే మీరు ఏం చేయాలంటే తప్పనిసరిగా
అంటే ఇప్పటికే మనకు డేట్ చెప్పారు కదా అని మీరు అనుకోవచ్చు, కానీ ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్పింది, మే నెలలో ఇస్తామని చెప్పారు. మే నెలలో పలానా తేదీని ఇస్తామని చెప్పి ఎక్కడా కూడా చెప్పలేదు.
మీరు ఈ యొక్క పథకం ద్వారా మనకు లబ్ధి పొందాలంటే మీరు ఏం చేయాలంటే నేరుగా ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళండి.
మరి రేపు జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ అదేనమాట. రేపు సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మనకు ఉదయం పదకొండు పది గంటలకు జరిగేటువంటి మీటింగ్లో నిర్ణయం కనుక తీసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా చాలా మేలు జరుగుతుంది.
ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లో P M Kisan dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. ఈ బెనిఫిషరీ అంటే మీరు అప్లై చేసుకున్న తర్వాత అప్లై చేసుకున్న వారం పది రోజులకు మీరు చెక్ చేసుకుంటే ఈ పిఎం కిసాన్ వెబ్సైట్లో కనుక మీ పేరు కనుక ఉంటే తప్పనిసరిగా మీకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరుగుతుందండి.
వారందరికీ కూడా ఈ యొక్క పథకం ద్వారా రైతు భరోసాను అంటే అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ విడుదల చేయడానికి ఏర్పాట్లు అయితే చేస్తారనమాట.
దీంట్లో ఎటువంటి డౌటు లేదు. ఒకవేళ అక్కడ కనుక పేరు లేకపోతే మీకు మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది చాలా మంచి అవకాశం.
కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందాలంటే మీరు ఈ విధంగా మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది.
ఇప్పటికే వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పి. మరి వారు మరి వాళ్ళు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి తొలి విడత నిధులకు ఆమోదం అయితే తెలపబోతోంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం.
మీరు అప్లై చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా మీకు లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంది. ఇక్కడ చాలా క్లారిటీగా మనకు చెప్పడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. మరి అప్లై చేసుకుని వారు ఎవరైనా ఉంటే ఇప్పుడు కూడా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది.
మరి దీనికి సంబంధించి ఇప్పటికే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా చాలా అప్డేట్స్ అయితే వచ్చాయి.
కాబట్టి మీరు తప్పనిసరిగా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుంటేనే మీకు యొక్క పథకాల ద్వారా డబ్బులు వస్తాయన్నమాట.
మరి ఇప్పుడు కూడా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు అందరూ కూడా ఇలా చేసుకోవాలని, ఇలా చేసుకుంటే నిర్ణయం తీసుకుని దాని ప్రకారం రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల డబ్బులను విడుదల చేస్తామని చెప్పి మనకు ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది.
మరి చాలామంది రైతులు అయితే ఇంకా అప్లై చేసుకోకుండా అలాగే ఉండిపోయారు. మరి అటువంటి వారందరూ కూడా అప్లై చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. అప్లై చేసుకుని యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయాన్ని అయితే మీరు పొందవచ్చు.
మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి ఏంటి, ఎవరికి డబ్బులు రావు, మరి రైతులు ఏం చేయాలనే విషయాలని కూడా మనం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది మరి చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది రైతన్నలకు సంబంధించి.
మరి రైతులు ఇంకా మనకు చాలామంది ఈ పిఎం కిసాన్ విడుదలైంది కదా పంతొమ్మిది విడత, మరి పంతొమ్మిది విడత జమ కానటువంటి రైతులు చాలామంది ఉన్నారు.
మరి వీడియోలకు అయితే వెళ్ళి మనం పూర్తి సమాచారాన్ని అయితే తెలుసుకుందాం.
మరి పంతొమ్మిది విడత జమ కాకపోవడానికి కూడా ఇవే కారణాలు అనమాట.
దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు ఒక్కరు కూడా ముందుగా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి.
జమ పోవడానికి కూడా ఇవే కారణాలు. ఈ కారణాల వల్ల ఏంటంటే మనకు ఈ యొక్క పిఎం కిసాన్ సాయం అయితే జమ కాలేదు చాలామందికి.
మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది.
ఈ విధంగా జమ కాకపోవడంతో వారు కూడా ఇబ్బంది పడుతున్నారు. మరి మీరు ఒకసారి ఈకేవైసీ అయిందా లేదా, ఎన్పిసిఐ లింక్ అయిందా లేదా, అర్హుల జాబితాలో ఉన్నామా లేదా అని చెప్పి చెక్ చేసుకోండి.
తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి.
మీకు తప్పనిసరిగా ఈ యొక్క పథకం ద్వారా మనకు డబ్బులు అయితే రావడానికి అవకాశం ఉంది.
మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి.
మరి ఈ విధంగా రైతులకు ఎంతో మేలు చేయడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి.
అలాగే సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. చాలామంది ఏంటంటే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉన్నారు.
మీరు చాలా క్లారిటీగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి.
మీరు ఎప్పుడైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారో అప్పుడే మీకు ఈ యొక్క అప్డేట్స్ అనేవి తెలియవు అనమాట.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే మీకు ఎప్పటికప్పుడు సహాయాన్ని అందించి దాని ద్వారా మీకు లబ్ధిని చేకూర్చడానికి సిద్ధమైపోయాయి.
కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుని చూస్తేనే మరిన్ని అప్డేట్స్ అయితే మీకు తెలియడం జరుగుతుంది.
మరి రైతులకు ఇది చాలా మంచి అవకాశం. ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోండి, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి.
తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారానే ఉచితంగా తెలుసుకోవాలంటే గంట పైన కూడా నొక్కాలి.
అలాగే ఇవన్నీ కూడా చేసుకుని మీరు లబ్ధి కనుక పొందితే మీకు ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకాల ద్వారా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి సాయం అయితే అందుతుందన్నమాట.
గంట పైన నొక్కితే మీకు నోటిఫికేషన్ రూపంలో మీ అకౌంట్లోకే, అంటే మీరు నేరుగా మీ ఫోన్లోకే వస్తుంది. తర్వాత మీ అకౌంట్లోకి డబ్బులు కూడా వస్తాయి.
మరి తప్పకుండా ఇలా చేయండి ప్రతి రైతు కూడా. మరి ఇది అనమాట మొత్తానికి మరొకసారి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల డబ్బులను మే నెల మొదటి వారం నుంచి విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించాయి.
మరి వివరాల్లోకి అయితే వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు చేసే విధంగా కూడా ఆయన ఒక ప్రకటన అయితే చేశారంటే సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన హామీ ఇచ్చారు.
దీంతోపాటు ఇన్పుట్ సబ్సిడీ డబ్బులను కూడా ప్రకటించాయి. మరి ఈ విధంగా రైతులకు డబ్బులు జమ అవుతుంది. ఇది అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. తెలిసిన మీ బంధువులకు, స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి.
మరి సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇప్పటివరకు కూడా ఖచ్చితమైనటువంటి తేదీ అనేది ప్రకటించలేదు.
ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి.
అంటే డేట్ అయితే ఫిక్స్ చేయలేదు. ఎందుకు అంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా